Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలోని ముప్పై ఏడో భాగం. దగ్గరికి ఎలా వచ్చాయి అని తడబడుతూ టెన్షన్గా ఆ డైరీలని చేతిలో పట్టుకోలేక జార విడుస్తూ అడుగుతుంది. నీ దగ్గరికి డైరీస్ ఎలా వచ్చాయి? ఏ ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నీ జీవితం నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవటానికి ధైర్యం ఉన్నప్పుడు ఇందులో రాసినవి నిజం అని ఒప్పుకోవటానికి మాత్రం ఎందుకు ధైర్యం లేదు? ఇంకా ఇవి నా దగ్గరికి వచ్చాయి అంటావా? నీకు విడాకులు ఇచ్చిన ముందు రోజు నువ్వు నిద్రపోయాక నేను నీ దగ్గరికి వచ్చాను. అప్పుడు నా దగ్ నా బాధ అంతా నీకు చెప్పుకున్నాక వెళ్తూ వెళ్తూ కంప్యూటర్ టేబుల్ మీద ఓపెన్ చేసి ఉన్న డైరీలోని పేపర్స్ రెపరెపలాడుతూ ఉంటే చూశాను. క్లోజ్ చేద్దామని వెళ్ళి అందులో నా పేరు చూసి ఎందుకో చదవాలనిపించి అందులో మ్యాటర్ మొత్తం చదివాక అర్థమైంది. పిచ్చ కోపం వచ్చింది నీ మీద. నిన్ను లేపి మరి కొట్టి నాతో తీసుకువెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. కానీ నీకు నాకు మధ్య సంబంధం రేపటితో తెగిపోతుంది. అందుకే ధైర్యం చేయలేక ఎలాగైనా సరే వీలైనంత త్వరగా నిన్ను పెళ్లి చేసుకోవాలి, మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. అందుకే డైరీని తీసుకొని వచ్చేసాను. నువ్వు అది పూర్తయ్యి లోపల పెట్టేశావు అనుకుని వదిలేసి ఉంటావు. ఆమె రైట్ అని సూటిగా ఇందు కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు. ఇందు భయంగా సూర్య కళ్ళల్లోకి చూస్తూ అవును అని తల నిలువుగా ఊపుతూ ఉంటే సూర్య వెంటనే కోపం ఆపుకోలేక ఇందుని కొట్టడానికి చేయి లేపగానే ఇందు భయంగా మొహం దోసిలిలో దాచుకుంటుంది. సూర్య ఇందు భయాన్ని చూసి అసహనంగా చేయి కిందకి దించి, అసలు అలా ఎలా అనుకున్నావే? నీ అంతటా నువ్వు నన్ను వదిలేసి ఎవరికీ కనిపించినంత దూరం వెళ్ళిపోతావా? జీవితంలో తిరిగి మళ్ళీ మా జీవితాల్లోకి కానీ మా కళ్ళ ముందుకి కానీ రావా? అంటే నీ దృష్టిలో నాకు ఎటువంటి విలువ లేదు. మీ అన్నయ్య పెళ్ళి చేసి నీ సంతోషం నువ్వు చూసుకొని వెళ్ళిపోతావు అంతే కదా అని కోపంగా అడుగుతాడు. ఇందు చేయి కిందకి దించి భయంగా సూర్య వైపు చూస్తూ ఉంటే సూర్య తన భయాన్ని తట్టుకోలేక, స్పీక్ అవుట్ డామేట్, నన్ను చూసి నువ్వు భయపడుతూ ఉంటే నాకు కోపం రైజ్ అవుతుంది. ప్లీజ్ ఇంకెప్పుడు నువ్వు నన్ను చూసి భయపడకు అని అంటాడు. ఇందు అయినా భయంగా సూర్య వైపు చూస్తూ ఉంటే సూర్య తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఇందు మొహాన్ని దోసిలిలోకి తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి తన గుండెలకి హత్తుకొని, నువ్వు అలా అనుకుంటున్నప్పుడు ఒక్క క్షణం నా ప్రాణం పోయింది తెలుసా? ఎక్కడ నిజంగానే ఎవరికి చెప్పకుండా దూరంగా వెళ్ళిపోతావేమో అని చాలా భయపడ్డాను తెలుసా? అందుకే ఆ క్షణం నుంచే నీ వెనుక సెక్యూరిటీని పెట్టాను. నువ్వు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నాకు తెలుస్తూనే ఉంటుంది. తర్వాత విడాకులు ఇచ్చిన తర్వాత ఒక్కరోజైనా నిన్ను చూడకుండా నాకు గడిచేది కాదు. ప్రతిరోజు నిన్ను చాటు నుంచి చూసుకొని సంతోషంగా వెళ్ళిపోయేవాడిని. అలా తర్వాత కూడా డైరీ డైలీ మీ ఇంటికి వచ్చినట్టు వస్తే నీ గురించి తెలిసి పోతుందేమో, అనవసరంగా ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవ్వటం ఎందుకు అనుకున్నాను. ఎలాగైనా సరే నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం నన్ను కనీసం చూడ్డానికి కూడా ఇష్టపడటం లేదని నీ డైరీ చూశాక అర్థమయ్యింది. నీ ఇష్టాన్ని విరుద్ధంగా వెళ్ళటం ఇష్టం లేక నేను కూడా నీ కంటికి కనిపించలేదు. కానీ మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటానికి ప్రయత్నాలు మొదలుపెట్టినప్పుడు ఇప్పుడు మీ అన్న మీద పిచ్చ కోపం వచ్చింది. ఎంత అంటే పెళ్లి గురించి మాట్లాడదాం అనుకునేసరికి మాయకి మన గురించి తెలిసి నా దగ్గరికి వచ్చింది. నేను మాయ దగ్గర ఏవి దాచుకోకుండా జరిగినవన్నీ చెప్పగానే ముందు కోప్పడిన తర్వాత తన కోపం తగ్గించుకొని అప్పుడే వెళ్ళొద్దు, ఇప్పుడు వెళ్తే వివేక్ నిన్ను చూసి కోపం తెచ్చుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాడు అని నన్ను ఆపింది. ఆ తర్వాత అదే రోజు సాయంత్రం పల్లవి నన్ను కలిసి జరిగిందంతా చెప్ప తెలుసుకొని నా మీద కోపంతో మాట్లాడకుండా వెళ్ళిపోయింది. పల్లవి నన్ను కోప్పడగానే చాలా బాధ వేసి ఆ విషయం నాకు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక మాయకి చెప్పుకొని బాధపడ్డాను. అప్పుడే మాయ నాకు నిన్నిలా పెళ్లి చేసుకునే ప్లాన్ అంతా చెప్పింది. తన బావ ద్వారా వివేక్కి దగ్గర ఈ పీటల వరకు వచ్చి పీటల వరకు తీసుకువచ్చి నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పింది. మొదట నేను ఒప్పుకోలేదు. తర్వాత తను వివరంగా అడిగింది. చెప్పిన ప్లాన్ ఒప్పుకోకుండా పల్లవి నా చెల్లెలని తెలిస్తే ఖచ్చితంగా నువ్వు కానీ వివేక్ కానీ పెళ్లికి ఒప్పుకోరు. పల్లవి వివేక్ని తలుచుకుంటూ జీవితాంతం బాధపడుతుంది, అది నీకు ఇష్టమా అని అడిగింది. ఆ సిచ్యువేషన్ కూడా భరించలేకపోయాను నేను. కానీ డైరెక్ట్గా వివేక్తో మాట్లాడుతాను పల్లవి గురించి అంటే అప్పుడు మొహానే చీకొడతాడు అని చెప్పింది. అప్పటికే వివేక్కి పెళ్లి మీద కానీ ప్రేమ మీద కానీ నమ్మకం చచ్చిపోయింది. అటువంటి సమయంలో నా చెల్లెలే నిన్ను ప్రాణంగా ప్రేమించింది అని చెప్తే కావాలని నిన్ను దక్కించుకోవటానికి నేను మిమ్మల్ని ట్రాప్ చేస్తున్నాను అనుకుంటాడేమో అని నిజం చెప్పలేకపోయాను. ఆ తర్వాత మాయ నన్ను బలవంతం మీద నా ప్లాన్కి ఒప్పించి తన బావ ద్వారా నా మాటలు చెప్పి పెళ్లి వరకు తీసుకువచ్చింది. పెళ్లి జరిగే వరకు నన్ను పల్లవితో కాంటాక్ట్లో ఉండొద్దు అని మరీ మరీ చెప్పింది.
అలా మేము చేసేదంతా నానమ్మకి తాతయ్యకి చెప్తే ఒప్పుకోకుండా నన్ను తిట్టారు. ఇలాంటి పనులు చేయొద్దు అని చెప్పారు. కానీ నేనే వాళ్ళని నేను చచ్చిపోతాను అని ఒట్టు వేయించుకొని మరీ నోరు కట్టేశాను. అప్పటి నుంచి పల్లవితో కూడా ఫోన్లో మాత్రమే మాట్లాడాను. ఈ ప్రాసెస్లో పల్లవి రోహిత్ని కూడా తన అన్నయ్యగా భావించి కొంచెం క్లోజ్ అయింది. అలా నాకు నా మీద అనుమానం రాకుండా నా పాటికి నేను ఉన్నట్టు నటించాను. వెనకే మిమ్మల్ని ప్రశాంతంగా ఆలోచించుకునేలా చేశాను. అలా వివేక్ రోహిత్ని నమ్మి పెళ్లికి ఒప్పుకోగానే వెంటనే నేను రోహిత్కి చెప్పి వివేక్కి కూడా తెలియకుండా రోహిత్ అమ్మా నాన్నల్ని పంపించి పెళ్లి ఫిక్స్ చేశాము. ఇదంతా చేసింది కూడా నేను నా ప్రేమని, పల్లవి తన ప్రేమని దక్కించుకోవాలని తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు. ఇందులో మేము చేసిన మోసం కాకుండా మీపై మాకున్న ప్రేమ మాత్రమే చూడండి ప్లీజ్ అని అంటుంది అని అంటాడు. పద్మావతి గారు కూడా చెప్పరా వివేక్, ఇది ఒక సాంప్రదాయమే, అన్ని సాంప్రదాయాలు జరిగినప్పుడు ఇదొక్కటి చేయటానికి ఏమైంది అని అంటారు. ప్రతాప్ గారు కూడా వంత పాడటంతో వివేక్ అసహనంగా నేను నా నెత్తి మీద మీరు పెట్టిన గుదిబండ కలిసి వచ్చాము అని అంటాడు. పల్లవి ఆ మాటకి బాధపడినా అది బయటికి కనిపించనివ్వకుండా తలదించుకుని సైలెంట్గా ఉంటుంది. మాయ వెంటనే వివేక్ తల తల మీద మొట్టి, ఇవే ఈ పిచ్చి వేషాలు తగ్గించుకుంటే మంచిది. ముందు నువ్వు పల్లవికి నీ మీద ఉన్న ప్రేమ తెలుసుకో. నువ్వు తనని తన ప్రేమని అర్థం చేసుకోవటానికి ట్రై చేయి. తర్వాత ఖచ్చితంగా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ముందు నువ్వు సరిగా పేర్లు చెప్పు అని సీరియస్గా అంటుంది. పద్మావతి గారు కూడా సీరియస్గా వివేక్ వైపు చూస్తూ, ఆడపిల్లల్ని అను అవమానించడం చాలా పెద్ద తప్పు వివేక్, మరొకసారి ఇలా చేయకు అని అంటారు. వివేక్ పళ్ళు నూరుతూ మాయ వైపు చూస్తూ, నేను పేర్లు చెప్పి లోపలికి వచ్చిన వెంటనే నువ్వు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాలి మాయా, మరొకసారి నా కంటికి కనిపించకు. స్నేహితురాలుగా నువ్వు చేసిన ద్రోహం నేను అంత త్వరగా మర్చిపోను. నువ్వు నా కంటికి కనిపించిన ప్రతిక్షణం నువ్వు చేసిన మోసమే గుర్తుకు వచ్చిన గుండె రగిలిపోతుంది. ఆ కోపం నీ మీద ఆ కోపం నీ మీద చేయి చేసుకున్న ఆశ్చర్యపోనవసరం లేదు. అది నాకు ఇష్టం లేదు. మరొకసారి మా జీవితాల్లో అడుగు పెట్టాలని ట్రై చేయకు.
అని సీరియస్గా చెప్పి అదే సీరియస్ ఫేస్తో పెట్టి బేస్ వాయిస్తో నేను పల్లవి వచ్చాము అని అంటాడు. వివేక్ మాటలకి మాయ బాధగా అనిపించిన ఇప్పుడు సిచ్యువేషన్లో వివేక్ కోపంలో న్యాయం ఉందని ఇంకా ఎక్కువ చేస్తే నిజంగానే ఎక్కడ తన ఫ్రెండ్షిప్ దూరం అవుతుందనేమోనని భయపడి వెంటనే నువ్వు చెప్పు పల్లవి అనగానే పల్లవి సిగ్గుపడుతూ నేను వివేక్ సార్ వచ్చాము అని అంటుంది. సీరియస్గా పల్లవి వైపు వివేక్ సీరియస్గా పల్లవి వైపు చూస్తూ చేసినవన్నీ చేసి ఇక చేసినవన్నీ చాలు ఇక పద అని చెప్పి లోపలికి అడుగు పెట్టగానే పల్లవి వివేక్ వెనకే తొలి అడుగు వే తన అత్తారింట్లో పెడుతుంది. మాయ వెంటనే అందరికీ బాయ్ చెప్పి మళ్ళీ నీ కోపం తగ్గాక నేను నీ వైపు మళ్ళీ నీ వైపు వస్తాను వివేక్, అప్పటి వరకు పల్లవిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీదే అని పద్మావతి గారితో ప్రతాప్ గారితో చెప్పి వివేక్ని హత్తుకొని ఇక నుంచి మీ జీవితంలో సంతోషంగా ఉంటుంది, నేను మీకు ఆ భరోసా మాత్రం ఇవ్వగలను. ఏదో ఒక రోజు నువ్వే నాకు ఈ పెళ్లి చేసినందుకు thank you చెప్తావు, ఆ రోజు కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది. తన వెనకే రోహిత్ కూడా బాధగా వెళ్ళి వివేక్ వైపు చూస్తూ I'm sorry Vivek, ఇంతకు మించి నేనేమీ చేయలేను అని చెప్పి మాయ వెనకే వెళ్ళిపోతాడు. హిందూ సూర్యకు దూరం జరిగి నువ్వు ఎన్నైనా చెప్పు సూర్య, నువ్వు చేసింది మాత్రం తప్పే. కనీసం ఒక్కసారైనా మమ్మల్ని కలిసి నిజం చెప్పి మేము ఒప్పుకోకపోతే అప్పుడు ఎన్నాళ్ళైనా సరే మా కోసం వెయిట్ చేసి ఉంటే బాగుండేది కదా అని సీరియస్గా అడుగుతుంది. అప్పుడు జీవితాంతం మిమ్మల్ని దూరంగా ఉంచేవారు. మీ మొండితనం మాకు తెలియదా? అలాంటి టైంలో నువ్వక్కడ నేనిక్కడ మనసక్కడ మనిషిక్కడ అంటూ విరహ గీతాలు పాడుకుంటూ జీవితాంతం ఒకరినొకరు చూసుకుంటూ హ్యాపీగా ఉన్నట్టు ఊహించుకొని మనసులో బాధపడుతూ బ్రతికే వాళ్ళం. అలాంటి లైఫ్ మాకు అవసరం లేదు. ఏదైనా దగ్గరుండి సాధించుకోవాలి అనేదే మా మోటివ్. ఒకవేళ నువ్వు అన్నట్టు వెయిట్ చేస్తే మీరిద్దరూ మాత్రం కనీసం చూసేవారు కూడా కాదు. నిజం చెప్పు బుజ్జి, మీ అన్నయ్య పెళ్ళి అవ్వగానే నువ్వు అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి అనుకోలేదా? అందుకే కదా ఇలాంటి డేటింగ్ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది. అన్నయ్యకి పల్లవికి నీకు నాకు పెళ్లి జరిగిన ప్రేమ నాకు, నా చెల్లి ప్రేమ చెల్లికి దక్కింది.
ఇప్పుడు మేము ఎంత సంతోషంగా ఉన్నామో మాటల్లో చెప్పలేము అని ఎమోషనల్గా అంటాడు. పల్లవి అయినా ఒక్కసారి నాతో నీ గురించి తన గురించి నిజం చెప్పి ఉండాల్సింది. నేను తన ప్రేమని టెస్ట్ చేస్తే తను నిజంగా అన్నయ్యని ప్రేమిస్తుందని ఫిక్స్ ఫిక్స్ అయ్యాక ఎలాగోలా అన్నయ్యని ఒప్పించి తనని అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేసేదాన్ని అని అంటుంది. నిజం చెప్పు బుజ్జి, నా చెల్లెలు అని తెలిసాక వివేక్ పెళ్లికి ఒప్పుకుంటాడా? ముందైతే అస్సలు ఒప్పుకోడు అని సూటిగా ఇందు కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు. ఇందు సెకండ్ కూడా ఆలోచించకుండా లేదు అని తల ఊపుతుంది. అందుకే ఇదంతా చేసింది. నా చెల్లి ఎంతకాలమని మీ అన్నయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది చెప్పు. ఎదురుగా ప్రాణంగా ప్రేమించిన వాడిని పెట్టుకుని ఇంత సంతోషంగా లేకుండా పైకి నవ్వుతూ ఉన్నట్టు నటిస్తూ లోపల నరకం అనుభవిస్తూ ఉంటే అది ప్రాణంగా ప్రేమించిన వాళ్ళకి ఎంత నరకంగా ఉంటుందో తెలుసా? మనిద్దరం ఆ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఫేస్ చేసిన వాళ్ళమే కదా, ఆ మాత్రం తెలియదా? సరే, పెళ్లి జరిగాక ఎలాగైనా పల్లవి వివేక్ని పూర్తిగా మారుస్తుంది, నేను నిన్ను మారుస్తాను. నాకు నా చెల్లెలి మీద నమ్మకం ఉంది. మీ పైగా మీ ఇద్దరు అన్నయ్యలు అనవసరంగా ఒక అమ్మాయి విషయంలో బాధ పెట్టేలా బిహేవ్ చేయడు. ఆ నమ్మకంతోనే పెళ్లి చేశాను. అలాగే నిన్ను నేను నా ప్రేమతో మార్చుకుంటాను అన్న నమ్మకంతోనే పెళ్లి చేసుకున్నాను. ఇక నీ క్వశ్చన్స్ అయిపోతే నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను, ఈ బట్టల్లో నాకు చాలా చిరాగ్గా ఉంది అని అంటాడు. ఇందు కోపంగా సూర్య వైపు చూస్తూ, నీ ఎక్స్ప్లెనేషన్లో నువ్విచ్చావు కానీ నేను వాటిని సాటిస్ఫై అవ్వలేదు. నేను నీ భార్యగా నీ ఇంట్లో ఉండాలి అంటే నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి. వాటికి నువ్వు ఒప్పుకుంటే నేను ఇక్కడే ఉంటాను, లేకపోతే నా ఇంటికి నేను వెళ్ళిపోతాను. చెప్పు, ఒప్పుకుంటావా అని అడిగితే వెళ్ళిపోమంటావా అని బెదిరింపులకి దిగుతుంది. సూర్య అది ముందుగానే ఊహించాడు కాబట్టి షాక్ అవ్వకుండా సైడ్ స్మైల్ ఇస్తూ, నువ్వు మర్చిపోయినట్టున్నావు, నువ్వు సైన్ చేసిన పేపర్స్ నా దగ్గర ఉన్నాయి, నేను చెప్పినట్టు వినాలి, లేకపోతే నా చెల్లిని నీ అన్నయ్యని విడదీస్తాను అని అంటాడు. సరే అయితే చేసుకో, ఇప్పుడు నాకు ఎవరి గురించి అవసరం లేదు. మీరిద్దరూ మా మా దగ్గర నిజాలు దాచి పెళ్లి చేసుకున్నారు కాబట్టి మీ మీద మాకు పీకల దాకా కోపం ఉంది, కాబట్టి మీరు మాకు దూరమైన మాకు పెద్ద నష్టమేమీ లేదు అని మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా అంటుంది.
సూర్య ఇందు నిజంగానే అలా చేస్తుందేమోనని భయం కంగారు పడి అది బయటికి కనిపించనివ్వకుండా, నువ్వు అలా చేయటానికి వీల్లేదు, నా చెల్లి ఇప్పుడప్పుడే సంతోషంగా ఉంది, దానిని పాడు చేయక పాడు చేయటానికి నేను ఒప్పుకోను, చెప్పు నీ కండిషన్ ఏంటి, ఏదైనా సరే ఫైనల్గా నువ్వు నువ్వు నాతోనే ఈ రూమ్లోనే ఉండాలి, మన ఇంట్లోనే ఉండాలి, లేకపోతే పల్లవిని నాతో పాటు తీసుకువచ్చేసుకుంటాను, ఎలాగోలా మా ఇద్దరికి పెళ్ళయ్యింది కాబట్టి ఇక మీరు ఇద్దరితో ఇక మీరు ఎప్పటికీ మమ్మల్ని వదిలించుకోలేరు, ఎప్పటికైనా మీరు మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు, మీరు మమ్మల్ని యాక్సెప్ట్ చేసే వరకు మేము నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాము అని సూర్య కూడా ఏమాత్రం తగ్గకుండా అంటాడు. ఇందు కొంచెం సేపు ఆలోచించి ఇంకా ఎక్కువగా లాగితే ఎక్కడ పల్లవి నిజంగా తీసుకువచ్చేస్తాడేమోనని మనసులో భయపడి, సరే అయితే నేను ఈ ఇంట్లోనే ఉంటాను, నీ రూమ్లోనే ఉంటాను, కానీ నువ్వు నేను చెప్పే ప్రతి కండిషన్కి ఒప్పుకోవాలి అని అంటుంది. నువ్వు నాతో ఒప్పుకుంటానంటే ఎలాంటి కండిషన్స్ అయినా పర్వాలేదు, నువ్వు నన్ను ఎంతగా టార్చర్ చేయడానికి ట్రై చేసినా పర్వాలేదు, నేను నీ కండిషన్స్కి ఒప్పుకుంటాను అని అదే టెంపోలో అంటాడు. ఇందు కన్నింగా నవ్వుతూ, అయితే నా ఫస్ట్ కండిషన్, నువ్వు నన్ను ముట్టుకోకూడదు, కాదని నువ్వు ముట్టుకుంటే నువ్వు ముట్టుకున్న ప్రతిసారి ప్రతి టచ్కి వంద గుంజులు తీయాలి, నేను మాత్రం నిన్ను ఎలా అయినా ముట్టుకోవచ్చు అని అంటుంది. అది వినగానే సూర్య కళ్ళు తేలేసి, ఏ ఏ ఈ కండిషన్కి నేను ఒప్పుకోను, ఎదురుగా ప్రేమించిన భార్యని పెట్టుకొని జస్ట్ టచింగ్స్ కూడా లేవంటే చాలా కష్టం, నా వల్ల కాదు అని ఏడుపు మొహం పెట్టుకొని అంటాడు. అలా అయితే నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని బెదిరిస్తుంది. అబ్బా, ఇది నన్ను సాధించటానికి అన్నీ ప్రీ ప్లాన్ చేసుకొని వచ్చినట్టుంది అని అనుకొని సరే అని ఒప్పుకుంటాడు. సెకండ్ కండిషన్, నువ్వు ఈ రూమ్లో నేను ఎక్కడ పడుకోమంటే అక్కడ పడుకోవాలి, ఆఖరికి బాత్రూంలో పడుకోమని చెప్పిన అక్కడే పడుకోవాలి, కాదు లేదు అనకూడదు అని అంటుంది. ఆ కండిషన్కి సూర్య షాక్తో నోరు తెరిస్తే ఇందు నవ్వుకుంటూ, మూడవ కండిషన్, నేను నీ పనులు చేయటం కాదు, నువ్వే నా పనులు చేయాలి, నేను ఎప్పుడు ఏం చెప్పినా ఏది తెమ్మన్నా అది క్షణాల్లో నా ముందు ఉండాలి అని అంటుంది.
సూర్య సేమ్ ఎక్స్ప్రెషన్తో ఈసారి గుడ్లు తేలేసి ఈసారి గుడ్లు కూడా తేలేస్తే ఇందు మళ్ళీ నవ్వుకుంటూ అక్కడ అక్కడ నువ్వు నన్ను ఏం చేసినా తిరిగి క్వశ్చన్ చేయకూడదు, ఇది కూడా గుర్తుంచుకో, ఇది మెయిన్ కండిషన్ అని సీరియస్గా అంటుంది. ఇక మిగిలినవి ముందు ముందు నాకు పెట్టాలి అనిపించినప్పుడు పెడతాను, నువ్వు అన్నిటికీ రెడీగా ఉండు అని యాటిట్యూడ్గా అంటుంది. సూర్య ఇందు కండిషన్స్కి షాక్లో నుంచి తేరుకోలేక గిలగిలా కొట్టుకుంటూ ఉంటే ఇందు ఎంతసేపైనా సూర్య నుంచి రెస్పాన్స్ రాకపోయేసరికి సూర్య వైపు చూసి తన చేతి మీద గట్టిగా కొట్టి, ఏంటి ఒప్పుకుంటున్నావా లేదా అని గట్టిగా అడుగుతుంది. నేను ఒప్పుకోను అని గట్టిగా అరిచి గట్టిగా అరుస్తాడు. అయితే నువ్వు పల్లవిని తెచ్చుకో, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అక్కడి నుంచి రూమ్ డోర్ తీయటానికి కదులుతూ ఉంటే ఇందు నిజంగానే ఎక్కడ తనకి దూరంగా అయిపోతుందేమోనని భయ కంగారుగా తన చేయి పట్టుకోబోయి ఇందు చెప్పిన కండిషన్ గుర్తుకు వచ్చి గుటకలు మింగుతూ తనకి ఎదురుగా నిలబడి, ఓకే ఓకే నువ్వు చెప్పిన ప్రతి కండిషన్ నేను ఒప్పుకుంటాను, కానీ నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళటానికి వీల్లేదు అని ఏడుపు మొహం పెట్టుకొని అంటాడు. అది అలారా దారికి అని ఇందు నవ్వుతూ బెడ్ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని యాటిట్యూడ్గా సూర్య వైపు చూస్తూ ఉంటుంది. సూర్య నీరసంగా ఫ్రెష్ అవ్వటానికి టవల్ తీసుకొని బాత్రూమ్ డోర్ వైపు కదులుతూ ఇందు వైపు చూసి, అవును నేను పెళ్లి కొడుకు అని తెలిసినప్పుడు అందరూ షాక్ అయ్యారు, కానీ నువ్వు మాత్రం కొంచెం కూడా షాక్ అవ్వకుండా బాధపడ్డావు. పైగా తాళి కట్టేటప్పుడు నీ కన్నీళ్లు తుడిచి నీ నుదుటి మీద ముద్దు పెడితే నువ్వు బాధగా చూసావే తప్ప ఒక్క మాట కూడా అనలేదు, ఎందుకు అని అడుగుతాడు. తన వెనకే రోహిత్ కూడా బాధగా వివేక్ వైపు చూస్తూ, I am sorry Vivek గారు, ఇంతకు మించి నేను మీకు ఏమీ చెప్పలేను అని చెప్పి మాయ వెనక వెళ్ళిపోతాడు. వివేక్ సీరియస్గా తన మెడలో ఉన్న కండువా తీసి పక్కకి విసిరేసి స్పీడ్గా తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకొని చిక్కో డోర్ క్లోజ్ చేసుకుంటాడు. పల్లవి బాధగా వెళ్తున్న వివేక్ వైపు చూస్తూ పద్మావతి గారు సీరియస్గా ప పల్లవి వైపు చూస్తూ, నిజం చెప్పు పల్లవి, నువ్వు నిజంగా నా కొడుకుని ప్రేమించావా, లేకపోతే ఇందు కోసం కావాలని మీ అన్నయ్యతో కలిసి మా వివేక్ ఇందుని ట్రాప్ చేశారా అని అడుగుతుంది. నేను నా దైవంగా భావిస్తున్న సూర్య అన్నయ్య మీద ఒట్టు అత్తమ్మ, అత్తయ్య గారు, నేను వివేక్ సార్ అంటే నాకు ప్రాణం. ఆయనకి పెళ్ళయ్యిందని తెలిసాక కూడా మర్చిపోలేక దూరం నుంచి ఆయనని చూస్తూ ఆరాధిస్తూ బ్రతికాను ఇంతవరకు. కానీ నా అదృష్టం కొద్దీ ఎలాగైనా సరే వివేక్ సార్తో పెళ్ళయ్యింది. ఇప్పటి నుంచి నేను వివేక్ సార్ లాగా సంతోషంగా ఉండేలా చూసుకుంటాను. It's my promise. మీరు నా ప్రేమ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికిప్పుడు సార్ కోసం ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ ఉంది నాకు అని సిన్సియర్గా అంటుంది. పల్లవి కళ్ళల్లో వివేక్ మీద ప్రేమ చూసి పద్మావతి గారు కొంచెం తగ్గి, సరే ఈ పూటకి నువ్వు రెస్ట్ తీసుకో, రేపు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, అది వాడికి ఇష్టం లేకుండా జరిపిస్తుంది. కొన్నాళ్ళు నువ్వు నా కొడుకు కోపం భరించటానికి సిద్ధపడు. ఇంత త్వరగా వాడు నిన్ను యాక్సెప్ట్ చెయ్యాలి అంటే అది జరిగే పని కాదు. మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. అటువంటి మిమ్మల్ని నేను కూడా అంత ఈజీగా క్షమించలేను. కానీ నాకు తెలుసు ఇందు నిన్ను సెలెక్ట్ చేసింది అంటే నువ్వు నా కొడుకుని ఎంతగా ఇష్టపడుతున్నావో అర్థమవుతుంది. కాబట్టి ఈ మాత్రమైనా మాట్లాడుతున్నాను అని సీరియస్గా చెప్పి గెస్ట్ రూమ్ చూపించి పద్మావతి గారు ప్రతాప్ గారు వెళ్ళిపోతారు. పద్మావతి గారు ప్రతాప్ గారు తన రూమ్లోకి వెళ్తూ ఉంటే, మీరు వెళ్ళండి, నేను వివేక్తో వ్రతం గురించి మాట్లాడి వస్తాను అని అంటుంది. నాకెందుకో వివేక్ దీనికి ఒప్పుకోడు అనిపిస్తుంది పద్దు. ఇప్పటికీ వాడిని అన్నిటికీ బలవంతం చేశాము. ఇంకా అంటే వాడి మనసు విరిగి మన మాటల్ని కూడా లెక్క చేయడేమో, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోతారు. పద్మావతి గారు కూడా ప్రతాప్ గారు చెప్పిన దాని గురించి ఆలోచించి నిజమే అనుకొని ఎలా అయినా వివేక్తో వ్రతానికి ఎలాంటి గొడవ చేయకుండా నచ్చజెప్పాలి అనుకుని వివేక్ రూమ్లోకి వెళ్తుంది. Thank you for listening and please like, share, comment and subscribe.